సోషల్ స్టడీస్ సూర్యుడు శక్తి వనరు మీద ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవి. ఆల్రెడీ వీటి మీద నేను చెప్పే వాటిలో మెయిన్ పాయింట్స్ Tet లో వచ్చాయి, DSC లో కూడా వచ్చాయి, కొన్ని చెక్ చేసుకోండి. మనం నివసిస్తున్న భూమిపై ఎంతో వైవిధ్యం ఉంది. ఉదయం చల్లగా ఉండి రోజు గడుస్తున్న కొద్దీ వేడెక్కటం, రాత్రికి చల్లబడటం గమనించి ఉంటారు. అదేవిధంగా సంవత్సరంలో కొన్ని నెలలు చాలా వేడిగాను మరికొన్ని నెలల్లో చల్లగాను ఉండడం కూడా గమనించి ఉంటారు. ఒక ప్రదేశంలోని ఉష్ణోగ్రతలలో తేడా ఉంటుంది. భూమి మీద ఒక ప్రదేశానికి మరొక ప్రదేశానికి కూడా ఉష్ణోగ్రతల్లో తేడా ఉంటుంది. కొన్ని ప్రాంతాలు వేడిగా ఉంటే కొన్ని ప్రాంతాలు చాలా చలిగా ఉండి సంవత్సరమంతా మంచుతో కప్పబడి ఉంటాయి. రెండు ప్రదేశాల మధ్య గల ఉష్ణోగ్రతలలోని తేడాను గాలులను, వానలను ప్రభావితం చేస్తాయి. ఒక ప్రదేశంలో పడే వర్షపాతం కొంతవరకు రెండు ప్రదేశాల మధ్య గల ఉష్ణోగ్రతల తేడాలపై ఆధారపడి ఉంటుంది. ఉష్ణోగ్రత, వర్షపాతం జీవితాలను ఎంతగానో ప్రభావితం చేస్తాయి. సూర్యరశ్మి, నీటిపై ఆధారపడినటువంటి చెట్లు, జంతువులు బతుకుతాయి. చాలా కొద్ది రకాల చెట్లు మాత్రమే వేడిగా ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి. చలిగా ఉండే ప్రాంతాల్లో మరికొన్ని రకాల చెట్లు పెరుగుతాయి. బాగా చలిగా ఉండే ప్రాంతాల్లో ఏ చెట్లు పెరగవు. ఈ విధంగా వృక్ష జంతుజాలాల్లో వైవిధ్యం అనేది ఉంటుంది. సూర్యుని కిరణాలు, సౌరశక్తి. భూగోళంపై శక్తికి సూర్యుడు మూలవనరు. సూర్యుడు ఒక పెద్ద శక్తి కేంద్రం. కాంతి, వేడిమి రూపంలో అది శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. హరిత గ్రహాలు మొక్కలకు అనువైనటువంటి వాతావరణాన్ని కృత్రిమంగా కల్పించడం ద్వారా అన్ని చోట్ల పంటలు పండించడానికి మానవులు ప్రయత్నించడం ఆసక్తికరంగా ఉంటుంది. బాగా చలిగా ఉండే ప్రదేశాల్లో హరిత గృహాలు నిర్మించి కూరగాయలు, పండ్లు పండిస్తున్నారు. హరిత గృహాలు గోడలు పారదర్శకంగా ఉండి ఎండను లోపలికి రానిస్తాయి, బయటకు వెళ్ళనివ్వవు. వరికి అనువుగా మడులు కట్టి సాగునీరు ఇచ్చి నీటిని నిల్వ కడతారు. సూర్యుని నుండి నిరంతరాయంగా వెలువడే ఈ శక్తి సౌర వికిరణం అంటారు. ఏదైనా ఒక వస్తువు శక్తిని వెలువరించడానికి వికిరణం అంటారు. సూర్యుని నుంచి మనకు శక్తి సూర్యకిరణాల రూపంలో వస్తుంది. ఈ శక్తిలో కొంత భాగాన్ని మనం కాంతి, వేడిమి రూపంలో చూడగలం లేదా అనుభూతి చెందగలం. అయితే అతి నీలోహితమైనటువంటి కిరణాలు, రేడియో తరంగాలు, ఎక్స్ కిరణాలు వంటి రూపాలలో కూడా సూర్యుని నుండి మనకు శక్తి వస్తూ ఉంటుంది. దీనినే మనం చూడలేము, అనుభూతిని చెందలేము.
సంవత్సరం పొడవునా అలాగే ప్రతి సంవత్సరము సూర్యుని నుండి వెలువడే శక్తి దాదాపు ఒకే మోతాదులో ఉంటుంది. భూమి ఉపరితలానికి చేరుకునే సౌరకిరణాలని సౌరపుటం అంటే ఇన్సోలేషన్ అంటారు. భూమి వాతావరణంలోకి ప్రవేశించే సౌరశక్తిలో చాలా తక్కువ మాత్రమే భూమి ఉపరితలాన్ని చేరుకుంటుంది. ఎందుకనగా సౌరశక్తిలో మూడవ వంతు భూ వాతావరణం వల్ల పరావర్తనం అంటే కాంతిని అద్దం పరావర్తనం చేసినట్లు అనమాట. అదేవిధంగా భూమి వల్ల పరావర్తనం చెందుతూ ఉంటుంది. మరికొంత శక్తి వాతావరణం పైపొరల్లో చెల్లా చెదురవుతుంది, గ్రహింపబడుతుంది. సూర్యుని నుండి వెలువడే అతినీలలోహిత కిరణాల వంటి ప్రమాదకరమైనటువంటి కిరణాలు నేలను చేరుకోవు. ఈ కారణం వల్లనే భూమిపై జీవనం సాధ్యమవుతుంది. ఇక సౌరశక్తిలో కొంత భాగాన్ని వాతావరణంలోని మబ్బులు, పొగ, ధూళి పరావర్తనం చేస్తాయి లేదా గ్రహిస్తాయి. భూమధ్య రేఖ 0 డిగ్రీల వద్ద 100 యూనిట్ల సూర్యపుటం చేరినట్లయితే ఏమవుతుందో కింద పటంలో చూద్దాం. 45 డిగ్రీల వద్ద ఉత్తర జపాన్ 75 యూనిట్లు అందుతుంది. 66.5 వద్ద ధ్రువమండలం 50 యూనిట్లు అందుతుంది. 90 వద్ద ఉత్తర దక్షిణ ధృవాలు 40 యూనిట్లు అందుతుంది. అలానే వికరణం, ఏదైనా ఒక వస్తువు శక్తిని వెలువరించడం. సౌర వికరణం, సూర్యుని నుండి నిరంతరాయంగా వెలువడే శక్తి. సౌరపుటం, భూమి ఉపరితలానికి చేరుకునే సౌర వికరణం. భూవికరణం, భూమి తను గ్రహించినటువంటి శక్తిని దీర్ఘ తరంగాలుగా విశ్వతరంగాల్లోకి విడుదల చేయటం. భూమి యొక్క ఉష్ణ సమతుల్యం, సూర్యపుటం ద్వారా భూమి గ్రహించినటువంటి శక్తినంతటిని భూవికరణం ద్వారా కోల్పోవడం. పతనశీలం, భూమి ఉపరితలాన్ని సూర్యకిరణాలు తాకేటువంటి కోణం. అలానే సాధారణ క్షీణత, ప్రతి 1000 కిలోమీటర్ల ఎత్తుకు 60 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గడం. అలానే ఉష్ణోగ్రత విలోమం, ఉపరితలం నుండి పైకి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గడం. సూర్యపుటం, భూమి గ్రహించేటువంటి శక్తి. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.